రాష్ట్రవ్యాప్తంగా ఎడతెరిపి లేకుండా వర్షాలు కురుస్తున్నాయి. వరంగల్, కరీంనగర్, ఖమ్మం, మెదక్, నల్గొండ, రంగారెడ్డి ఉమ్మడి జిల్లాల పరిధిలో భారీ వర్షాలు పడ్డాయి. రాజధాని హైదరాబాద్లోనూ రోజంతా జడివాన కురిసింది. ఓరుగల్లు, కరీంనగర్ వరద బీభత్సానికి అల్లాడాయి. వాగులు ఉప్పొంగగా పలుచోట్ల రోడ్లు తెగిపోయాయి. రాకపోకలకు అంతరాయం ఏర్పడింది. ఏజెన్సీలో జనజీవనం స్తంభించింది. ములుగు జిల్లా వెంకటాపూర్లో ఏకంగా నలభై ఆరు సెంటీమీటర్ల భారీ వర్షపాతం నమోదైంది. మరో మూడు రోజుల పాటు భారీ నుంచి అతి భారీ వర్షాలుంటాయని వాతావరణ శాఖ తెలిపింది. కొన్ని జిల్లాలకు ఎల్లో అలర్ట్ ప్రకటించింది.
బంగాళాఖాతంలో ఏర్పడిన ఉపరితల ద్రోణి ప్రభావంతో రాష్ట్రంలో విస్తారంగా వర్షాలు పడుతున్నాయి. నెల రోజులుగా వర్షాభావ పరిస్థితులతో అల్లాడిన రైతులకు తాజా వర్షాలు ఊరటనిచ్చాయి. కరీంనగర్ జిల్లా వ్యాప్తంగా వానలు దంచికొట్టాయి. ఏకధాటిగా కురిసిన వర్షానికి కరీంనగర్ చిగురుటాకులా వణికింది. పలు కాలనీల్లోని లోతట్టు ప్రాంతాల్లో ఉన్న ఇళ్లలోకి వరద నీరు చేరింది. కార్పొరేషన్ పరిధిలో ఏడు సెంటీమీటర్ల వర్షపాతం నమోదైంది. ప్రధాన రహదారులన్నీ చెరువులను తలపించాయి. Police commissionerate, Ramnagar, Mankamma Thota, R T C workshop, Mancherial చౌరస్తా, అలుగునూర్, కమాన్ చౌరస్తా ఇలా ఎక్కడ చూసినా మోకాల లోతున నీళ్లు నిలిచిపోయాయి. పెద్దపల్లి, సిరిసిల్ల, జగిత్యాల జిల్లాల్లోనూ కొన్ని చోట్ల వరద ఉధృతి కనిపించింది. భారీ వర్షాలకు సింగరేణి ఉపరితల గనుల్లో బొగ్గు ఉత్పత్తికి అంతరాయం ఏర్పడింది. నాలుగు ఓపెన్ కాస్ట్ గనుల్లో బొగ్గు ఉత్పత్తి నిలిచిపోయింది. ఉమ్మడి వరంగల్ జిల్లాలో కుండపోత వానలకు వాగులు వంకలు పొంగి పొర్లుతున్నాయి. ములుగు, భూపాలపల్లి, మహబూబాబాద్ జిల్లాల్లో చెప్పుకోదగ్గ స్థాయిలో వర్షాలు పడ్డాయి. వెంకటాపురం, వాజేడు, ఏటూరు నాగారం మండలాల్లో వరుణుడి ప్రతాపానికి పలుచోట్ల రాకపోకలకు అంతరాయం కలిగింది. వరద ఉధృతికి వెంకటాపురం, భద్రాచలం తాత్కాలిక రహదారి కొట్టుకుపోయింది. వెంకటాపురంలో బీసీ వసతి గృహం జల దిగ్బంధంలో చిక్కుకుపోయింది. ఏటూరు నాగారం మండలం దొడ్ల మల్యాల మధ్య జంపన్నవాగు ప్రవాహ దాటికి మట్టి రోడ్డు కొట్టుకుపోయి మూడు గ్రామాలకు రవాణా స్తంభించింది. మంగపేట మండలం మల్లూరులోనూ ఇరవైకి పైగా ఇళ్లలోకి వరద చేరింది. ములుగు జిల్లా వెంకటాపురం మండలంలో రాష్ట్రంలోనే అత్యధికంగా నలభై ఆరు సెంటీమీటర్ల భారీ వర్షపాతం నమోదైంది. వాజేడు మండలంలోని బోగత జలపాతం ప్రమాదకరంగా ప్రవహిస్తోంది. అంతకంతకు పెరుగుతున్న వరద దృష్ట్యా ముందు జాగ్రత్తగా పర్యాటకులను నిలిపివేశారు. వరద ప్రభావిత ప్రాంతాల్లో పర్యటించిన మంత్రి సీతక్క శిథిల వ్యవస్థలో ఉన్న ఇళ్లలోని వారిని గుర్తించి సురక్షిత ప్రాంతాలకు తరలించేందుకు ఏర్పాట్లు చేయాలన్నారు. రైతులు, ప్రజలు విద్యుదాఘాతాలకు గురికాకుండా జాగ్రత్తగా ఉండాలని సూచించారు. మహబూబాబాద్ జిల్లా సీతానాగారం శివారులో భీమునిపాదం జలపాతం భారీ వర్షాలకు కొత్త అందాలను సంతరించుకుంది.